తెలంగాణ ఉర్దూ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వేదికగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు ఆదివారం మైనారిటీ కమ్యూనిటీ హాల్లో తెలంగాణ ఉర్దూ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ డిఎస్పి అడవాల జ్యోతితో పాటు డిఎస్పి రఘు సీనియర్ వైద్యులు డాక్టర్ చందర్ డాక్టర్ షహీద్ బేగ్ డా ఎంఏ రఫీ పాల్గొన్నారు సేవా దృక్పథం అలర్చుకోవడం ద్వారా ప్రజల్లో సరైన గుర్తింపు లభిస్తుందని చైర్పర్సన్ అన్నారు ಪೇದಕ್ಕೆ ಪ್ರತ್ಯೇಕ ವೈದ್ಯ ಸೇವೆ ಅದುಬಾ ತೇವಾಗ ವೈದ್ಯ ಶಿಬಿರನ್ನು ನಿರ್ಮಿಸಲು ಸಂತೋಷದಾಯಕಮೆ ಅರು ಕಾರ್ಯಕ್ರಮ ಸೀನಿಯರ್ ಜರ್ನಲಿಸ್ ಟಿ ವಿ ಸೂರ್ಯ ಮೈನಾರಿ ನಾಯಕರು ಉರ್ದು ಜರ್ನಲಿಸ್ಟ್ ಅಸೋಸಿಯೇಷನ್ ಅಧ್ಯಕ್ಷರು ಮಾರ್ವರ್ಗ ಸಭ್ಯು ಮೈನಾರ್ಟ ಮಹಿಳೆಯ ತಾಲ್ಗೊಂಡು और 2020 में भी प्रिंस फंक्शन हाल में आए और डायमंड गेस्ट हाउस में भी आप अपनी खिदमत दे के रहे थे अब ये तीसरी मरतबा संदीप की तरफ से हम आपको मांग किए हैं अलहदुल्ल आज के दौर में घुटनों के दर्द से कमर के दर्द से और गर्दन के दर्द से कई लोग परेशान थे हम देख रहे हैं कि मस्जिदों में आज कुर्सियों पर नमाज पढ़ने की दौलत इतनी आ रही है कि कई मुसलिम कुर्सियों पर नमाज पढ़ रहे हैं यानी कि सस्ते से भी मुश्किल हो रही है तो ऐसे में इनका जो इलाज है बगैर किसी दवा के जो हड्डियों को सेट करते हैं गर्दन हो तो या हो तो या कमर हो या भूदन के दर्द से जो परेशान है तो आप माहिर है इसमें वो जो इनका तरीक़ेकार है उससे पब्लिक को फ़ायदा होता हो कि हम लोग ये तजी की तरफ से सोचकर आपको तो। है जो हमारी दावत पर यहाँ तशरीफ लाएँ मैं इनका दिल से शुक्रिया अदा करता हूँ और हमारे आज के मेहमानी एस पी साहब रघुचंद्र साहब आपका भी मैं मशहूर हूँ जो हमारी दावत पर के बावजूद आप कहीं जाने निकाल कर हमारे पास यहाँ पर तशरीफ़ लाए मैं आपका दिल से शुक्रिया अदा करता हूँ उर्दू में बोलने से ज्यादा तेलुगु में क्योंकि तेलगू के जरिए भी मैं जाता हूँ तो तेलुगु में ज्यादा मैं बोलता हूँ तो श्लोक भी थोड़ा सा तेलुगु में सुनिए सो so, मैं क्या बोल रहा था हर मिनट में एवरी सिंगल मिनट इज ए पर्सन इज डाइंग ऑफ हार्ट अटैक एवरी टू मिनट्स हर दो मिनट में एक आदमी कैंसर से मर रहा है हर तीन मिनट में एक डायबिटीज से मर रहा है कभी सो so, मन चिटका तो चाइल चेजे मन ఈ చావులను మనం మంచిగా చేసుకోవచ్చు మందులు అనేది తాత్కాలికంగా పనిచేస్తాయి ఎమర్జెన్సీలో పనిచేస్తాయి అంతే తప్ప మీకు లైఫ్ ఒకవేళ నిజంగా మందులే ఉండి ఉంటే మరి ఎంతమంది అది చనిపోతున్నారు రోజుకి అటాక్ తోటి ఒక గంటకి అరవై మంది చొప్పున అంటే రోజుకి ఇరవై ఏడు వందల మంది రోజుకి హార్ట్ అటాక్ మన దేశంలో చనిపోతున్నారు అదేవిధంగా క్యాన్సర్ తోటి కొన్ని వందల మంది డయాబెటీస్ తోటి కొందరికి పాటు డామేజ్ అయిపోయి కిడ్నీ డ్యామేజ్ అయిపోయి కళ్ళు డ్యామేజ్ అయిపోయి ఇట్లా రకరకాల జబ్బులతోటి మరి ఎంతమంది చనిపోతున్నారు కేవలం చిన్న చింతాలతో మీ లైఫ్ స్టైల్ను చేంజ్ చేసి మీరు మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు కాబట్టి ఈరోజు ఏ విధంగా ఉండాలి ఏం తినాలి ఎంత తినాలి నేను ఒక న్యూట్రిషనిస్ట్ను అంటే మీ ఆహారంలో ఏం ఎక్కువ చేయాలి ఏం తక్కువ చేయాలి అది చెప్తాను ఒక్కొక్కరికి పేషెంట్ని బట్టి తర్వాత ఏం ఎక్సర్సైజ్ చేయాలి మనం ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల అనేక రకాల రోగాలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా మీ ఫ్రెండ్స్ని ఫోన్ చేసి పిలిపించుకోండి ఇలాంటి అవకాశాలు మేము హైదరాబాద్లో అయితే ఒక పేషెంట్కు ట్రీట్మెంట్ చేస్తే మూడు వేల రూపాయలు తీసుకుంటాం ఇక్కడ ఫ్రీ చేస్తున్నాం కాబట్టి మీరు పిలిపించుకోండి ఇది వర్క్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆర్గనైజింగ్ దీస్ సచ్ ప్రోగ్రామ్ రియలీ అప్రిషియేట్ థ్యాంక్ యూ రఫీ గారికి అట్లాగే నా ముందులో కూర్చున్న నా ముస్లిం సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ అట్లాగే ఎస్పెషల్లీ విడియా మిత్రులకి నమస్కారం తెలియజేస్తూ మరి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్ కరోనా వచ్చినప్పటి నుంచి అందరూ హెల్త్ చాలా గ్యాస్ తీసుకోవడం జరుగుతుంది కానీ ఇంకా కూడా తీసుకోవాలి చాలా చిన్న వయసు పిల్లలు కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు కూడా హార్ట్అటాక్ తోటి ఇంకే డైలెసిస్ తోటి చనిపోతున్నారు సో అందుకని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త తీ ఉన్న నా ముస్లిం సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ అట్లాగే ఎస్పెషల్లీ మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేస్తూ మరి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో కరోనా వచ్చినప్పటి నుంచి అందరూ హెల్త్ మీద చాలా ధ్యానం తీసుకోవడం జరుగుతుంది కానీ ఇంకా కూడా తీసుకోవాలి ఇప్పుడు చాలా చిన్న వయసు పిల్లలు కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపల కూడా హార్ట్ అటాక్ తోటి డైలాగ్స్ తోటి చనిపోతున్నారు సో అందుకని ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకొని మీ హెల్త్ని మీరు కాపాడుకుంటే రానున్న రోజుల్లో మీ ఫ్యూచర్ బాగుంటుంది సరే ఇప్పుడు బయట ఫుడ్ తినడం బాగా అలవాటు అయిపోయిందండి ఎక్కడ చూడండి బయట ఫుడ్ ఇంట్లో ఫుడ్ తినడమే మానేసి పొద్దున్న డేస్ నుంచి హోటల్స్ చూస్తే బయటనే తింటున్నారు సాయంత్రం చూస్తే బయటనే ఉంటున్నారు ఎప్పుడూ చూడండి బయట ఫుల్ జనాలు ఉంటున్నారు రెస్టారెంట్లలో సో దయచేసి అది ఒక్కటి తగ్గించుకొని ఎప్పుడో వీకెండ్లో వెళ్ళాలి వీకెండ్లో తినాలి లేదంటే వన్ మంత్ లో వన్ డే వన్ టైం టూ టైమ్స్ పైసర్ థింగ్ అని చెప్పేసి చేసుకొని మీరు తింటే బాగుంటుంది పేరీ అదే పనిలో పెట్టుకుంటే లైఫ్ మాత్రం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అందరూ మీరు ఇవన్నీ కొంచెం గమనించుకొని చేసుకుంటే ఏంటంటే ఫ్యూచర్ బాగుంటుందని చెప్పేసి మా ఉద్దేశం ఉంది అదే అట్లాగే ఎవరైతే ఇప్పుడు రిపోర్టర్స్ మన ముస్లిం సోదరులందరూ ఈ హెల్త్ క్యాంప్ని నిర్వహించిన ముస్లిం సోదరులు ఫస్ట్ నిర్వహించారు కాబట్టి వాళ్ళకు అభినందన తెలియజేస్తూ అట్లాగే ఇట్లాంటి అంటే ఇప్పటికే ప్రభుత్వం నుంచి మనకి ఎంపీ పథకాలు చేస్తున్నాను మా రాజకీయ నాయకులు కూడా ఒక పైన వరకు చూపించాలనే ఆలోచన మీ మీడియా మిత్రులకు మాత్రమే సాధ్యమవుతుంది అది మేము ఒక పని చేస్తాం తను అది బయటకు రావాలంటే కేవలం మీ వల్లనే సాధ్యం అవుతుంది మేము ఏ మనిషి చేసినా మేము ఏ పని చేసినా అది బయటకు తెలుస్తుంది అంటే కేవలం మీ ద్వారానే ఇవాళ ప్రభుత్వం నుంచి ప్రవేశపెట్టే ఏ పథకాలైనా అది మీ ద్వారానే బయటకు వస్తుంది కాబట్టి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు అట్లాగే ఇయ్యాల ఏదైతే మీరు చేస్తున్నారో చాలా సంతోషమైన విషయం అట్లాగే ఇట్లాంటి మంచి మంచి హెల్త్ క్యాంపులు ఇంకా పెట్టాలి మీరు ఇంకా ముందుకెళ్ళాలి ప్రజల్లో మీరు ఎట్లా ప్రతి పని చేసిన ముందున్నారు కాబట్టి ఇంకా ముందుండాలి అట్లాగే ఎవ్వరు చేసినా మీరే ముందుంటారు మీరే ఒక కన్ను ఇప్పుడు మా రెండు కన్ను అయితే మీది మూడో కన్ను మీ మూడో కన్ను వల్లే మేము ఇలా ప్రపంచానికి తెలుస్తున్నాం కేవలం మీడియా ఓన్లీ వేర్ ఆఫ్ మీడియా అంతే మీడియా లేకపోతే ఏదీ లేదు సో థ్యాంక్ యూ ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రోగ్రామ్కి తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు నిర్వహించడం జరుగుతుంది ఈ సందర్భంగా మన ఆహ్వానించిన ఆదేశారికి పద్దీ మరియు వేదికల నిర్వహించిన మున్సిపల్ చైర్పర్సన్ నిర్వహించడం ఫస్ట్ టైం సో దాని ద్వారా గురించి ఎందుకంటే వార్త రాష్ట్రం న్యూస్ వచ్చింది లేకపోతే పేపర్లు వచ్చిందంటే సామాజిక బాధ్యతలు మనం ఉన్న సమాజంలో మనం ఉన్న కాంబడికి ఏదైనా ఒక చేయాలని కూడా ఏంటంటే అందరికీ అంటే ప్రతి మనిషికి ముఖ్యమైన హెల్త్ గురించి ఒక అవేర్నెస్ మరియు ఫ్రీ మెడికల్ క్యాంప్ చేయడం అనేది చాలా సంతోషపము ఇంకోటి ఏంటంటే ఇంతకు డాక్టర్ గారు చెప్పినట్టు ఫ్రీ మెడికల్ క్యాంప్ ఎక్కడైనా బయట పోతే వేలకు వేలు కాల్ చేయండి డాక్టర్ సాబ్బు ఏం చెప్పిందంటే కేవలం పక్క లేకుండా చిన్న ద్వారా చిన్న చిన్న దాని ద్వారా ఏంటంటే వేలాది రూపాయలు ఉదాహరణకుండా ఈ సారు యొక్క సేవలు వినియోగించుకొని ప్రాబ్లం తెలి బ్యాక్ పెయిన్లు లేకపోతే కొండ పీలర్ ఉంటుంది వాకులు ఏదన్నా కానీ డాక్టర్ సాబ్బ సలహా తీసుకుని మీరు సద్వినియోగం చేసుకోవాలి తర్వాత ఏంటంటే కూడా ఇప్పుడు రావాలప్పుడు ఏంటంటే మన వాళ్ళందరికీ చెప్పండి ఇది ఈరోజు చెప్పారు వాళ్ళ డాక్టర్ సాబ్బు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇట్లాంటివి అంటే రెగ్యులర్గా ఆర్గనైజ్ చేసి ఏంటంటే మనకు కొత్త డబ్బులు అనేది ఎలాగో ఎక్కడ కూడా హాస్పిటల్కి వెళ్తారు కానీ మనం జస్ట్ ఏంటంటే మనం మన పట్టణంలో ఉన్న పట్టణా మధ్య తీసుకురావాలంటే ఇలాంటి షాంపులు చాలా భేటీ చేస్తాయి దానికి మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ దానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత